హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to awesomecreators. ఇవాళ మనము 8వ పాసురం గురించి మాధవి గారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి, అందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మనం 6, 7 pasuralu పూర్తి చేసుకుని 8వ పాసురంలోకి ఇవాళ అడుగు పెడుతూ ఉన్నాం. ముఖ్యంగా మనకి ఇక్కడ 6, 7 పాసురాల్లో మనం నిన్న చెప్పుకున్నాం, గోపికలను నిద్రలేపుతూ అమ్మవారు ఆండాళ్ తల్లి వాళ్ళని పరమాత్ముడి యొక్క లీలలను గురించి వివరిస్తూ వాళ్ళని నిద్రలేపుతున్నది. ఇక్కడ మనకి 30 పాసురాల్లో కూడా ఆ తల్లి ఒక్కొక్క గోపికని వెళ్ళి ప్రతిరోజు వాళ్ళని సమాయత్తపరుస్తూ లేపుతూ, ఇక్కడ నిద్ర ద్వారా మనము నిద్ర లేపడమేనా ఈమెకి ఇంక వేరే పని ఏం లేదా అనుకుంటాం. కానీ అది నిద్రావస్థ అంటే ఏంటంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాలను వాటిని పారద్రోలి మన మనస్సును మేల్కొలపడం ఇక్కడ అమ్మవారు చేసే పని.
పారద్రోలుతుంది దాని ఆంతర్యం అది.
అంటే ఆ వ్రతం యొక్క ఆంతర్యం అది అసలు అక్కడ. అంటే మనం ఇక్కడ 6, 7 పాసురాల్లో శ్రవణం అంటే అమ్మవారు అడుగుతుంది పాసురాల్లో కూడా, ఏమాయి ఏమాయి నువ్వేం వినలేదా, అక్కడ మన పక్షుల కిలకిలా రావాలు వస్తూ ఉన్నాయి, నువ్వు వినలేదా అని అడుగుతున్నది.
రావాలు
ఈ పాసురంలో ఏమిటంటే మననం గురించి తెలుసుకుంటాం మనం. అంటే శ్రవణం అనేది నవవిధ భక్తి మార్గాల్లో ముఖ్యమైనటువంటి అంశాల్లో ఒకటి శ్రవణం. అంటే మనం ఏదైనా ఒక మంచి మాట పెద్దలు చెప్పిన దాన్ని మంచిని వినాలి.
వినాలి.
ముందది చెవి ద్వారా చెవికెక్కితేనే
ఆచరణ మనసులోకి వెళ్తుంది,
మనసులోకి వెళ్తుంది. మనసులోకి ఎప్పుడైతే గట్టిగా ముద్ర పడుతుందో ఆచరణలోకి వస్తుంది.
ఆచరణలోకి వెళ్తుంది.
అవి రావాలంటే ముందు వినాలి, వాళ్ళు ఏం చెప్తున్నారో వినాలి.
అవును.
అలాగే ఈ తల్లి ఇక్కడ గోపికలను నిద్ర లేపడంలో ఉండేటటువంటి ఆంతర్యం అది. అంటే ఏంది ఇంకా pasuralu అంటే మనం నిద్ర లేపే పనేనా, ఇంకా వేరేది ఏం ఉండదా దీనిలో అంటే కాదండి.
ఒక్కొక్క పాసురంలో ఒక్కొక్క రకంగా అమ్మవారు మేల్కొలుపుతోంది
మనం మేల్కొల్పుతున్నది జగతిని మేల్కొల్పడమే ఆ తల్లి పని.
పని.
మనం అంటే ప్రతి ఈ సృష్టిలో ఉండేటటువంటి ప్రతి ప్రాణిలో కూడా అమ్మవారు మనకు అందుకనే చెప్తూ ఉంటారు. అమ్మవారి గురించి చెప్పేటప్పుడు యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటుంటాం మనం. అంటే అమ్మవారు మీలో ఉంటుంది, నాలో ఉంటుంది, ప్రపంచం అంతా కూడా నిండిపోయినటువంటి ఆ తల్లి. కానీ శక్తిమయం.
సర్వం శక్తిమయం.
కానీ మనకి ఒక మన మనసుకి ఈ అరిషడ్ వర్గాలు, త్రిగుణాలు, ఇటువంటి దుర్గుణాలన్నీ మనల్ని ఆవహించి ఆ తల్లి మనకు కనపడదు, తెలియదు.
తెలియట్లేదు,
కాబట్టి ఇటువంటి గుణాలన్నింటినీ కూడా గోపికలను నిద్ర లేపుతున్నట్టుగా మానవ జాతిని మేల్కొలుపు చేస్తున్నది ఆ తల్లి.
లేపుతూ మనం మేల్కొల్పుతోంది. ఆహా, ఎంత దాంట్లో మనకి తాత్పర్యం అనేది బోధపడుతోందో
అంటే వ్రతాన్ని అంటే మనం పెద్దలను అడిగి తెలుసుకున్నటువంటి విషయాలు ఇవి.
తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ.
కానీ వాటిని ఇక్కడ శ్రవణం చేసిన దాన్ని ఇవాళ పాసురంలో ఏం చేస్తున్నాం, మననం చేసుకుంటున్నాం. అంటే పక్షుల గురించి నేను అనుకున్నాం, మనం పక్షుల గురించి మనం చాలా తెలుసుకోవాలని. వాటిని ఎవరు నిద్ర లేపాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు,
ఎందుకంటే భగవంతుడు పెట్టినటువంటి మార్గాన్ని ఈ సృష్టిలో ఉన్న జీవరాశులన్నీ వాటి పని అవి సక్రమంగా చేస్తూ ఉంటాయి.
సక్రమంగా చేస్తుంది,
ఒక్క మానవుడు మాత్రం ఏంటంటే నాది, నేను, స్వార్థం ఇవన్నీ గుణాల్లో మోహించబడి ఆవహించబడి ఉంటాడు.
ఆవహించి
కాబట్టి ఏంటంటే వాళ్ళకి మన పని కన్నా ఇతరుల పని మీద మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ.
కొన్ని ఇంట్రెస్ట్ ఎక్కువ,
కాబట్టి ఏంటంటే మనం చెయ్యాల్సిన పని ఏంది, ఈ వ్రతం ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నాము, భగవంతుడి మీద మనసు నిలపాలి, ఏ కోరికలు ఉండకూడదు, మనకి ఇతరమైనటువంటి కోరికలు ఏమీ లేకుండా.
గొంతు నిలపాలి,
ముందు పాసురాల్లో అమ్మవారు చెప్తున్నారు వ్రతం చేయాల్సినటువంటి విధానాన్ని గురించి. ఇవన్నీ ఉండకూడదు. మనం ఏం చేయాలి, మన మనసంతా పరమాత్మ మీద లగ్నం కావాలి. అవి కావాలంటే ఏం చేయాలి, ఆచరించాలి. ముందు మనం ఎప్పుడైతే ఒక క్రమశిక్షణతో ఉండేటటువంటి పనులను ఆచరిస్తామో దాని ద్వారా ఒక పని మీద లగ్నం చేయాలి మనసు. ఆ లగ్నం చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకు ఏమవుతుంది, ఆ పని సాఫల్యాన్ని మనం పొందుతాం.
పొందుతాం,
అలాగే ఈ అమ్మవారు ఏంది, ఒక్కొక్క గోపికను పోయి లేపుతూ వాళ్ళ ద్వారా మనకు సందేశాన్ని ఇస్తున్నది.
లేపుతూ ఇస్తోంది.
అంటే కొంతమంది ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చాలా ఆర్భాటంగా చేస్తూ ఉంటాం, మనం చాలా గొప్పగా చేస్తాం. కానీ మాకు రాలేదేంది ఫలితము, మేము ఎన్ని పూజలు చేసాము మాకు రావటం లేదు అంటారు.
కానీ
కానీ ఎక్కడి నుంచో వచ్చి మనం చేయలేకపోయినా 10 మంది ఆ వ్రతాన్ని చేస్తున్నప్పుడు మనం చూస్తాం భగవంతుడి మీద ఇన్ని అంటే అందరికీ ఆ స్వామివారి అధ్యాయాల్లో ఉండేటటువంటి కథలన్నీ కూడా నోటికొచ్చి ఇవి విన్నవే కదా మళ్ళీ ఏమిన్నా.
వచ్చి చూస్తారు.
కానీ తప్పండి, భగవంతుని నామాన్ని మనం ఎన్నిసార్లు కీర్తించినా అది ఆయనకి అంత చేరువ అవుతాం మనం.
సార్లు జపించినా తక్కువే, అంతే.
శ్రద్ధ ముఖ్యం ఇక్కడ. అటువంటప్పుడు మనం దైవ పూజలు చేయాల్సిన అవసరం ఉండదు. కానీ దైవాన్ని మనం ముందు పెట్టుకుని మనం ఇతరమైనటువంటి కోరికలు కోరకూడదు. కాబట్టి ఇటువంటి సందేశాలు ఇస్తూ కూడా మనం ఏ భక్తి మార్గంలో కూడా చెప్పేది ఇదే.
ఇంకొకటి కోరికలనే కాదు కానీ దైవం దగ్గర కూర్చొని వ్యామోహాలు ఇక్కడ పూజ చేస్తుంటాం, మనసు లగ్నం ఎక్కడో ఉంటుంది,
ఎక్కడ అంటే స్వామి చెప్తుంటారు, మీకు ఏమీ లేకపోతే పుష్పం పత్రం ఫలం తోయం, మీకు ఏది ఉంటే అది సమర్పించండి.
అది
వీటన్నిటితో పాటు మనకి మనం ఇవ్వగలిగింది భగవంతుడికి మన మనసు ఒకటే.
మనసు.
అంటే అది ఈ విధంగా అమ్మవారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ పాసురంలో మననం గురించి తెలుసుకుందాం. అమ్మవారు చెప్పినటువంటి విధానాన్ని దీనిలో మనం తెలుసుకుందాం. ఆ పాసురం చదువుకుంటూ దాని గురించి మాట్లాడుకుందాం.
అలాగే.
తూర్పున వెలిడాలు తోచెనోయమ్మ చిరుమంచు తోడి పచ్చికమేయ మహిషజాలమ్ము తమ తమ శాలలు వీడి ఏగుచునున్నవదే నలుదెసల. అలతోడి చెలికత్తెలందరూ కూడి జలకమ్ములాడగ బిలబిల సాగ అవ్వారి నిలిపితి మమ్మ నీ కొరకు నీ తలవాకిట నిలిచియున్నామే. కన్నయ్య నీవన్న కరగిపోవుగదే లేమల మేల్బంతి లేచిరావమ్మ. తాళముల్ తప్పెటల్ మేళము చంద పాడుకొందమె గోపబాలుని లీల తురగ రూపమునతో తించు అసుర నోటిని బ్రద్దగా తూటాడు దిట్ట. సిగపువ్వు వాడకే జట్టి మల్లురను మట్టగించిన వాడే మహిమగలాడే. ఆ దేవదేవుని అడుగులనంటి శరణమ్ము వేడిన జాలిని చెంది కొరతలు తీర్చి అక్కున చేర్చుకొనునే మన నోము జగతికి మంగళప్రదము. కొరతలు తీర్చి అక్కున చేర్చుకొనునే మన నోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి ఈ 8వ పాసురం భావం కూడా అర్థమయ్యేలాగా వివరించండి.
తప్పకుండా. ఈ పాసురంలో అమ్మవారు మరి ఒక గోపిక దగ్గరికి వెళ్ళి చెప్తోంది, ఇలా చెప్తోంది ఆమెతో, అమ్మాయి తూర్పు తెల్లగా తెలతెలవారుతూ ఉన్నది, అందరూ లేచి ఎవరెవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మహిషములు చిరుమేత మేయడానికి వెళుతున్నాయి. అంటే పాలు మనం పశువులకు పాలు తీసుకునేటప్పుడే పితుకుతున్నప్పుడు ఏం చేస్తారంటే కొంచెం మేత వేస్తారు వాటికి, దాన్ని చిరుమేత అంటాం.
పితుకుతున్నప్పుడు అవును. ఓకే.
ఆ మేతకి మహిషములను వదులుతున్నారు. అంటే పశువులు ఆవులు అన్ని వాటిని తీసుకెళ్తున్నారు, మళ్ళా తీసుకొచ్చి మేత పెట్టి తీసుకొస్తున్నారు. అంటే అవి కూడా పచ్చిక తినడానికి వాటి వాటి పనులకు అవి బయలుదేరాయి. మరి నువ్వు ఇంకా ఎందుకు రావటం లేదు, లేవమ్మా అని ఆమెను పిలుస్తున్నది. అంటే ఇక్కడ అందరూ కూడా గోపికలు కూడా బయలుదేరి స్వామి సేవ కోసం తహతహలాడుతూ వెళుతున్నారు. మీకోసమే మేము వాళ్ళందరినీ కూడా ఆపాం, ఎందుకంటే మనం అందరం సమిష్టిగా చేసుకుంటున్నాం ఈ వ్రతాన్ని, స్వామి యొక్క వ్రతాన్ని ఫలితం అందరం పొందాలి.
ఆపెట్టాము సమిష్టిగా. అవును.
మరి నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఉంటే అక్కడ తృప్తిగా ఉండదు వాళ్ళకి.
ఉండదు.
కాబట్టి వాళ్ళందరినీ వెళ్ళే వాళ్ళని నేను ఆపి పెట్టి నీకోసం వస్తున్నాను, నువ్వు రావమ్మా లేచి. ఇంకా
అలా ప్రతి గోపికను అమ్మవారు లేపి తీసుకెళ్తూ ఉంది.
అమ్మవారు నిద్ర లేపుతోంది, తీసుకెళ్తోంది. అంటే నువ్వు రా, ఆ గోపబాలుని యొక్క లీలలు మనందరం కూడా పాడుకుందాం హాయిగా, రావమ్మా నువ్వు రా, మనం అందరం వెళ్ళి స్వామి యొక్క లీలను కీర్తిస్తాం, ఆ స్వామి లీలలు ఎలా ఉంటాయో తెలుసా నీకు అని చెప్తుంది. ఏంటంటే కేశిని అనేటటువంటి యొక్క రాక్షసుడు గుర్రం రూపంలో నిన్న మనం చెప్పుకున్నాం సంహరించాడని. అలాగే ముష్టికాసుర చాణూరులను కూడా సంహరించాడు స్వామి. ఆయన మల్ల యుద్ధంలో గొప్ప ఆరితేరిన వాడు పరమాత్ముడు. అంతటి మహానుభావుని మనం కీర్తిస్తాం ఇవాళ రా అని పిలుస్తున్నదంటే స్వామిని మనం కృష్ణాష్టోత్తరంలో కూడా చెప్తాం, ముష్టికాసుర చాణూర మల్ల యుద్ధ విశారద అంటాం. అంటే స్వామి ఆ ముష్టికాసుర చాణూరులను రాక్షసులను కూడా సంహరించాడు.
సంహరించింది.
ఈ కేసి అనే రాక్షసుణ్ణి వీళ్ళందరినీ కూడా సంహరించినటువంటి గొప్ప పరమాత్ముడు, మహా పరాక్రమశాలి. అటువంటి ఆయన కీర్తిని మనం, గుణగణాలను మనం కీర్తించుకోవాలి. కాబట్టి నువ్వు లేచిరావమ్మా, నువ్వు వస్తే మనం ఎంత తొందరగా స్వామి రాకముందే ఆయన దగ్గరికి వెళ్ళి మనం సేవించుకుంటే, అయ్యయ్యో నేను నా రాకే లేట్ అయింది, వీళ్ళందరూ ముందే వచ్చున్నారే అని చెప్పినని తను బాధపడి, మనం ఎంత భక్తి శ్రద్ధలతో స్వామిని పూజిస్తే మన కోరికలను కూడా అంతా ఆయన తీర్చేదానికి అవకాశం ఉంటుంది.
ముందే వచ్చున్నారు.
రావమ్మ రా లేచిపోదామని గోపికను పిలుస్తోంది అమ్మవారు. అంటే మనకు కూడా ఇవన్నీ కూడా సందేశాలే. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే భక్తి తత్వంతో భగవంతుని మనం ఎప్పుడైతే ఆరాధిస్తామో దాని ఫలితాన్ని కూడా మనం శీఘ్రంగా పొందుతాం. మనం ప్రత్యేకంగా భగవంతుని కోరాల్సిన అవసరం ఉండదు, ఇది కావాలి అని మనం అడగాల్సిన అవసరం ఉండదు.
పొందవచ్చు. ఆయనకే తెలుసు అన్ని.
అందుకని ఆ తల్లి మానవ జాతికి ఇచ్చేటటువంటి సందేశాలు ఇవన్నీ కూడా ఈ పాసురంలో ఇవన్నీ మనం తెలుసుకుంటున్నాం.
చాలా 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 ఒక్కొక్క పాసురం వెనుక ఒక్కొక్క సందేశం అమ్మవారు ఇస్తూ ఉంటే దాన్ని బట్టి మనం ఇంకా భగవంతుణ్ణి ఎంత మనం సేవ చేయాలి, ఎంత స్వామి దగ్గరికి మనం చేరుకోవాలా అనేది అర్థమవుతోంది. మీరు నమ్మరు కానీ అంటే తమిళ్లో నేను చాలాసార్లు విన్నాను, కానీ ఆ భాష మనకి అర్థం కాకపోవడం వల్ల వాళ్ళు ఏం చెప్తున్నారో భక్తితో విన్నాం కానీ దానికి అర్థం పరమార్థం అనేది నాకు తెలిసేది కాదు. కానీ ఈసారి మీరు నాకు మా ప్రేక్షకులకి చక్కగా తెలుగులో చెబుతూ తెలుగులో భావార్థం వివరిస్తుంటే నిజంగా మా జన్మ ధన్యమైపోయిందండి.
ఇవన్నీ గురువులు పెట్టినటువంటివండి.
<laughs>
అవన్నీ మనం చదివి దాని ద్వారా తెలియని వాళ్ళకి తెలియజెప్పడం కోసమే ఇవన్నీ కూడా.
తెలియజేయాలి. అంటే ఈ ధనుర్మాసంలో మార్గశిర మాసంలో ఇలాగ తిరుప్పావై నా ద్వారా మీ ద్వారా 10 మంది వింటున్నారు అంటే అది నిజంగా అమ్మవారి దయండి. చాలా చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు నిజంగా ఈ అనుగ్రహం ఇచ్చినందుకు ధన్యులం.
తప్పకుండానండి ఇస్తుంది. మనం ఎప్పుడైతే మనం నిస్వార్థమైనటువంటి సేవ భగవంతుడికి ఇస్తామో అప్పుడు తప్పకుండా మన కోరికలన్నీ ఆయనే తీరుస్తాడు, మనం అడగాల్సిన అవసరం లేదండి.
అవసరం లేదు. Thanks అండి, ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.